హాయ్, హలో, నమస్తే. నా పేరు కార్తిక్. మీరు చూస్తున్న పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం. పిడుగు పడ్డట్టుగానే వర్రింది. ఇంట్లోకి వెళ్ళి బయట కురికొచ్చిన. డెలివరీ టైంలో ఉండే పెయిన్కి అవి తట్టుకోలేక అలా అరుస్తాయి. కొంచెం ఇలా రబ్ చేయాలి, డెలివరీ కొంచెం ఈజీ అవుతుంది. వీటికి పెయిన్ ఎక్కువగా ఉండేది ఆ తల కాళ్ళు ఫస్ట్ బయటకు వచ్చేంత వరకు చాలా పెయిన్ ఉంటుంది. అనుభవం లేని వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్లేస్లో ఒత్తడం కాదు, బయటకు వచ్చే ప్రాసెస్ మనం చూసుకోవాలి. అంటే మనం చేత్తో ఇలా చేస్తున్నాం కదా, పిల్లని బయటకు అది పుష్ చేస్తుంది. దానికి అనుకూలంగా మనం ఇలా నిమరాలి. తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి చెప్తున్నా. ఇది చూసుకుంటూ అక్కడ ప్రెస్ చేస్తే, మనం ఇటు నుంచి ప్రెస్ చేస్తే అది అటు నుంచి ప్రెస్ చేస్తే ఇబ్బంది అవుతుంది. తెలియని వాళ్ళకు తెలుసుకుంటారని చెప్తున్నా. వన్స్ తల బయటకి వచ్చేదాకా మెల్లిమెల్లిగా ఇలా రబ్ చేయాలి. అంటే లూజ్ అయితే, కొంచెం లూజ్ అయినట్టయితే తల బయటకు వస్తుంది. తల బయటకు వచ్చిందంటే కొంచెం పెయిన్, చాలా పెయిన్ తగ్గుతుంది. ఇక్కడ పిల్ల కొంచెం బయటకు రాగానే నేను వీడియో మీద ఫోకస్ పెట్టకుండా పిల్ల మీద ఫోకస్ పెట్టిన, అందుకే వీడియో సైడ్కి పోతుంది. ఇక నాకు తీయడం కుదరలేదు. ఇక్కడ నాకు ఒక చేత్తోటి చేయడం కుదరట్లేదు. పిల్ల తల బయటకు వచ్చింది కాబట్టి నేను తీయడానికి ప్రయత్నం చేస్తున్నా. మెల్లమెల్లగా మెల్లిమెల్లిగా తీస్తే పెయిన్ చాలా తగ్గిపోతుంది, డెలివరీ కొంచెం ఈజీ అవుతుంది. నాకు ఒక చేత్తోటి కుదరకపోతే రెండు చేతులతోటి చేయాల్సి వచ్చింది, అందుకే వీడియో తీయలేదు. ఇక ఇక్కడ నుంచి అన్ని నార్మలే. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా మూతి, ముక్కు, నోరు అన్ని క్లీన్ చేసుకోవాలి. మొత్తం శుభ్రం చేయకూడదు, ఇలా తల్లే క్లీన్ చేసేస్తుంది. ఈ పుట్టిన పిల్ల వెయిట్ కొంచెం ఎక్కువ ఉండుడికి డెలివరీ దీనికి ప్రాబ్లం అయిపోయింది, అందుకే అంతలా వర్రింది. మేకలు ఒక పిల్ల చేస్తే పిల్లలు కొంచెం హెల్తీగానే ఉంటాయి, కొంచెం వెయిట్ ఎక్కువగానే ఉంటాయి. పిల్ల పెరగడం కూడా ఫాస్ట్గా పెరుగుద్ది. అన్నిట్లకంటే మనం డిఫరెంట్గా చూడవచ్చు దీన్ని. మేకకు ఇలా ఒకటి పుడితే పాలు ఎన్ని ఉన్నా ఆ ఒక్కదానికే అవుతాయి కాబట్టి అది ఫాస్ట్గా గ్రోత్ వస్తుంది, వెయిట్ వస్తుంది. మేకల కంటే గొర్రెలు ఫాస్ట్గా పెరుగుతాయి అంటారు, అది తెలుసా మీకు? అది ఇందుకే, అవి ఒక పిల్లనే చేస్తాయి కాబట్టి ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది.
ఈ మేకలు రెండు రెండు చేస్తాయి కాబట్టి గ్రోత్ కొంచెం లేట్ ఉంటుంది. కానీ డిమాండ్ విషయంలో దేనికి తక్కువ ఉండదు అనుకుంటా, అన్నిటికీ మంచి డిమాండే ఉంటుంది. ప్రజెంట్ ఇలా ఉంది, కొంచెం బొద్దుగా తయారైంది ఇది. కాకపోతే ఈ మెయింటెనెన్స్ ఇలానే ఉంటే వెయిట్ ఇంకా పెరుగుకుంటూ ఉంటుంది. పెరిగిన కొద్దీ, పిల్ల పెరిగిన కొద్దీ పాలు సరిపోవు కాబట్టి అప్పుడు కొంచెం వెయిట్ తగ్గుద్ది. ఈ పిల్ల ఉంది కదా, ఆ పిల్ల కూడా దీని లెక్కన అవుతుంది. పిల్ల కొంచెం కొంచెం మేత పట్టిన తర్వాత మేత మంచిగా పెట్టుకుంటే పిల్ల వెయిట్ తగ్గకుండా ఉంటుంది. అప్పుడు చూడడానికి బొద్దుగా ఉంటాయి కాబట్టి మాంసం పట్టి ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.